ఆత్మీయులైనటువంటి పిల్లలందరికీ శుభ శుభోదయం. మనము తెలుసుకుందాం, మనము నేర్చుకుందాం కార్యక్రమానికి మీ అందరికీ శుభ స్వాగతం. నిన్నటి భాగంలో నిద్ర లేచిన వెంటనే మనం చేతుల్ని చూసుకుంటూ చదువుకోవాల్సిన శ్లోకము, భావము, దానికి సంబంధించిన మంచి కథ కూడా విన్నాం కదా. ఈరోజు నిద్ర లేచాక పాదాలను నేల మీద ఉంచడానికి ప్రభాత భూమి శ్లోకం నేర్చుకుందాం. విందాము మరి ఆ శ్లోకం ఏమిటో. ముందుగా ఆ శ్లోకము భావము మీకోసం. సముద్రవసనే దేవీ పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే. సముద్రవసనే దేవీ పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే. సముద్రవసనే దేవీ పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే. ఇప్పుడు ఈ శ్లోకం యొక్క భావం. ఓ దేవి, సముద్రమే వస్త్రంగా గల ఓ తల్లి, పర్వతాలే వక్షస్థలంగా గల ఓ అమ్మ, విష్ణువునకు భార్య అయిన దాన, నీకు నమస్కారం. నా కాలితో నిన్ను తాకడాన్ని నన్ను క్షమించు అని ఈ శ్లోక భావం. ఇప్పుడు ఈ శ్లోకానికి సంబంధించిన వివరణలో కొన్ని కొన్ని విషయాలు తెలుసుకుందాం. కోటాను కోట్ల మానవ సమూహాన్ని భరిస్తున్న భూమి పట్ల మనం చూపాల్సిన కృతజ్ఞతను ఈ శ్లోకం ప్రకటిస్తుంది. అడుగులతో తొక్కి బాధించిన మన జీవనానికి అవసరమైన అన్నంతో సహా అనేక ఓషధుల్ని తన నుంచి ఆవిర్భవింపచేస్తుంది భూమాత. ఆ తల్లిని మించిన శాంతమూర్తి సృష్టిలో మరెవ్వరూ లేరు. భూమాత అంత గొప్ప శాంతమూర్తి. నీరు పర్వతాలతో నిండిన ఓ భూమాత, నా పాదాలతో తొక్కుతున్న పాపానికి నన్ను మన్నించమ్మా అని పై శ్లోకం ద్వారా మనం వేడుకోవాలి ఆ తల్లిని. మాతృమూర్తి పట్ల, మాతృభూమి పట్ల మన కర్తవ్యం కృతజ్ఞత నిద్ర లేవడంతోనే గుర్తు చేస్తుంది ఈ శ్లోకం. ఉదయాన్నే నిద్రలేచిన తర్వాత కాలు నేల మీద మోపే ముందు చదివే ఈ శ్లోకం తెలియని వారు ఉండరు అంటే అతిశయోక్తి కాదేమో. వాసము అంటే దుస్తులు లేదా నివసించడం. దుస్తులు మన అందాన్ని ద్విగుణీకృతం చేస్తాయి. సముద్రవసనే దేవి అంటే సముద్రాన్ని నివాసంగా ధరించిన ఓ తల్లి అని గాని, లేదా సముద్రం మధ్యలో నివసించే ఓ తల్లి అని గాని అర్థం. ఎప్పుడైనా ఇలా ఆలోచించారా? సముద్రాలను దుస్తులుగా ధరించడం ఏమిటి? కాసేపు ఈ శ్లోకాన్ని పక్కన పెట్టి శాస్త్రీయపరంగా మనం కొన్ని విషయాలు ఆలోచిద్దాం. మన భూమి అంటే సముద్రము భూభాగాల మిశ్రమం. సాంకేతికంగా చెప్పాలంటే 70% భూమి నీటితో కప్పబడి ఉంటుంది. శరీరం మొత్తం బయలుపడేలాగా దుస్తులు వేసుకునేటువంటి పాశ్చాత్య సంస్కృతి కాదు మనది. మనం కూడా శరీరాన్ని 70% దుస్తులతో కప్పుకుంటాం. అంటే మనం భూమాతని కూడా ఈ శ్లోకంలో సముద్రాలని దుస్తులుగా ధరించావు కదమ్మా అని చెప్పడం అన్నమాట. ఈ శ్లోకంలో అర్థము సాంకేతికతతో సరిపోవడం యాదృచ్ఛికమా లేక మన ఋషులకి ఈ విషయాలన్నీ ముందే తెలుసా? ఇకపోతే శ్లోకంలో రెండవ పాదం పర్వత స్తనమండలే అంటే పర్వతాలను స్తనాలుగా కలిగిన దేవి అనర్థం. స్త్రీ యొక్క శరీర భాగాలను దృష్టిలో ఉంచుకుని పర్వతాలు కూడా ఎత్తుగా ఉంటాయి అని పద్యాలు రాసే నీచమైన ఆలోచన కలిగిన వారు కాదు కదా మన ఋషులు. మరి అలా రాయడంలో అర్థమేమిటి? మరి కాసేపు ఈ శ్లోకాన్ని మళ్ళీ పక్కన పెట్టి నిజ జీవితంలో ఆలోచిద్దాం. తన సంతానం అమ్మా ఆకలి అని వ్యక్తపరిచే స్థితిలో లేనప్పుడు, ఆ సంతానం ఆకలితో ఉన్నప్పుడు వారు చెప్పకుండానే, వారు అడగకుండానే అమ్మ తన స్తనాల నుంచి పాలు స్రవిస్తుంది. అమ్మ పాలు లేని సంతానాన్ని మనం ఊహించడం కూడా కష్టం. అమ్మ పాలు సంతానానికి జీవనాధారం. ఈనాటి కాలంలో పిల్లలకి తన పాలు కూడా ఇవ్వని తల్లులు ఉన్నారంటే ఎంత దురదృష్టవంతులు ఆ పిల్లలు. సరే, ఇక శ్లోకంలోకి వస్తే భూమి మీద 70% నీరు ఉంది. కానీ ఆ సముద్రపు నీరు ఒక్క చుక్క కూడా మనకి పనికిరాదు. మనకు మంచినీరు అనే జీవనాధారం కావాలి. మన నీటి యొక్క ఆర్తిని మనం చెప్పకుండానే భూమాత అంటే ఆ భూదేవి తల్లి పర్వతాల నుంచి జీవనదులను స్రవింపచేసింది. జీవనదులు అంటే ఏటికేడాది ప్రవహించేవి. ఏనాడు కూడా వాటిలోని నీరు ఇంకిపోదు, ఎండిపోదు. అటువంటి జీవనదులను భూమాత తల్లి పర్వతాల నుంచి మనకి స్రవింపచేసింది. గంగా, యమున, సరస్వతి, నర్మదా, కావేరి, కృష్ణ, గోదావరి వీటన్నిటికీ కూడా జీవనదులు అని పేరు. ఇలా ఆలోచిస్తూ పోతే మనం మంత్రం పేరుతో చదివే ప్రతి శ్లోకానికి సాంకేతికతతో ముడిపెట్టచ్చు. అంటే మనకి సనాతన ధర్మంలో నేర్పింది దైవమా లేదా వైరాగ్యమా లేక సామాజిక శాస్త్రమా? <laughs> ముమ్మాటికి శాస్త్రమే. ఇంతటి గొప్ప సనాతన ధర్మం ఒక మతం అనే పదంతో బంధించి మనకి చెప్తే విని నమ్మేయడం అంతకన్నా మూర్ఖత్వం.
మన దౌర్భాగ్యం ఏమిటంటే ఆ శాస్త్రాన్ని అర్థం చేసుకోగలిగే జ్ఞానమే మనకి లేకపోవడం. ఈ భూమి మీద పుట్టిన ప్రజలందరూ కూడా కుల మతాలతో సంబంధం లేకుండా ఆ జీవనదుల యొక్క జలాన్ని అందరం వాడుకుంటున్నాం కదా. ఇన్ని సౌకర్యాలను మనకు భూమాత కలగచేస్తున్నది. అందువల్లనే ఉదయం నిద్రలేచాక పాదాన్ని నేల మీద ఉంచడానికి మనం చదివే ఈ శ్లోకాన్ని ప్రభాత భూమి శ్లోకం అంటారు. కార్యక్రమం ముగించే ముందు ఈ శ్లోకము భావము మరొక్కసారి మీకోసం. సముద్రవసనే దేవీ పర్వతస్తనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. ఈ నిత్య పఠన శ్లోకాలన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు నేర్చుకుని ఏ సమయంలో వాటిని ఉపయోగించాలో ఆ సమయంలో ఉపయోగించుకుని శాస్త్రీయతను అనుసరిస్తూ మనము ధన్యులమవుదాం. మళ్ళీ రేపటి భాగంలో మరో నిత్య పఠన శ్లోకాన్ని నేర్చుకుందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.